నంద్యాలలో మొబైల్ వ్యాపారం ప్రారంభించడానికి ఒక మార్వాడి సిద్ధం కావడంతో నంద్యాలలోని రెండు వందల మొబైల్ దుకాణ యజమానులు ఆ మార్వాడి దుకాణం వద్దకు వెళ్లి గో బ్యాక్ అంటూ ఆందోళన చేశారు. నంద్యాలలో ఎవరైనా వ్యాపారాలు చేసుకోవచ్చు కదా అని అడిగిన ప్రశ్నకు సమాధానంగా, నంద్యాలలో పుట్టి పెరిగాము, మంచి చదువులు చదివి ఉద్యోగాలు రాకపోవడంతో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ జీవనం గడుపుతున్నాము అని గురువారం నాడు ఆందోళనకు దిగారు.
ఇంతవరకు ఎవరు రాలేదు. ఇప్పుడు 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 మేము వచ్చి ఆయన షాపు ఇది మున్సిపాలిటీ, లీజు తీసుకునేది ఒకరు, రెంట్కి ఇచ్చినది ఒకరు. మున్సిపాలిటీ ఏ విధంగా ఇస్తుంది? లోకల్ వాళ్ళకి లోకల్ వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళ ఓట్లు కూడా ఇక్కడ వేయరు, రాజస్థాన్లో పోయి వేస్తారు. అంటే నాయకులకు కూడా మేము ఉన్నాము, మేము ఓట్లు వేసినాము, మేము మా బాధ మేము నాయకులకు చెప్పుకుంటున్నాం. ఏం చెప్పుకుంటున్నాము? మా రెండు వందల కుటుంబాలు కడుపు కొట్టొద్దండి. మేము వచ్చి చెప్తే అతను ఏమన్నాడంటే, నంద్యాల మీరేం చేయలేరు, మీ యూనియన్లు ఏం చేయలేదు, మిమ్మల్నే మేము గుమాస్తాల కింద పెట్టుకుంటాము, మిమ్మల్ని మేము గుమాస్తాల కింద పెట్టుకుంటాము, మీరేం మమ్మల్ని ఏం చేయలేరు. అతని వల్ల మా రెండు వందల కుటుంబాలు రెండు వందల కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. నంద్యాల జిల్లా మొత్తము, నంద్యాల జిల్లా మొబైల్ అసోసియేషన్ మొత్తం రోడ్డు మీదకి వస్తుంది. దీనికోసం వాళ్ళు వచ్చింది ఏమంటే డూప్లికేట్ వస్తువులు అమ్ముతారు. మేమిచ్చే రేటు కన్నా తక్కువ ఇస్తున్నారంటే జనాలు అర్థం కాదా? డూప్లికేట్ వస్తువులు అమ్ముతున్నారనే కదా. ఎంతమంది ఎన్నిసార్లు ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ బిల్లు నాశనం చేశారు, బట్టలంగడి నాశనం చేసినారు. అదొకటైతే శానిటరీ, ప్లంబర్, ఆటో స్పేర్ పార్ట్లు, వీళ్ళందరూ యూనియన్లు అదొకటి. వీళ్ళు తీసుకునే బాడిగలకు మన నంద్యాలలో ఉన్న వాళ్ళు ఎంతమంది నాశనం అవుతున్నారు, ఎన్ని షాపులు టూలెట్ పడుతున్నాయి. దానివల్ల మాకు ఈ ఇంతమంది రెండు వందల కుటుంబాలను నాశనం చేస్తున్న వీళ్లకు నేను ఒకటే చెప్తున్నా, నేను ఏం చెప్పట్లే. నంద్యాలలో ఇంకా మొబైల్ షాపులు ఎక్కువైపోయినాయి, ఎంటీ షాపులు ఉన్నాయి, తర్వాత మాల్స్ వచ్చినాయి. దీనివల్ల మేము ఎంత కష్టపడుతున్నాము. మేము ఏడికి పోవాలి? వాళ్ళు రాజస్థాన్ నుంచి వచ్చి ఈయన పుట్టినామంటున్నారే, మేము పుట్టినాం నంద్యాలలో పుట్టి నంద్యాలలో పెరిగి నంద్యాల భూమిలోనే చస్తున్నాము, మేము పెరుగుతున్నాము, మేము ఏడికి పోవాలి?
మమ్మల్ని పురుషు పెట్టినా ఇన్నే, కాల్చిన ఇన్నే.
మేము బిజినెస్ మేము బిజినెస్ చేస్తుంది ఈయన్నే, మమ్మల్ని పూడ్చినా ఈయన్నే, మేము చచ్చినా ఈయన్నే. దానికి కూడా ఆన్లైన్ బిజినెస్ వల్ల చెప్పినే మాకు మేము మా నుంచి అయితే ట్యాక్సులు కావాలి, జిఎస్టీలు కావాలి, కరెంటు బిల్లులు కావాలి, ఓట్లు కావాలి, రెంట్లు కావాలి. రెంట్లకు మేము బలవుతున్నాం. మేజర్ గా నేనేమంటున్నా, వచ్చి రిక్వెస్ట్ చేసుకున్నప్పుడు ఆయన రిక్వెస్ట్ గా మాకు సమాధానం ఇవ్వలేదు, మాకు రిక్వెస్ట్ గా సమాధానం ఇవ్వలేదు. ప్లస్ ఇది వారం నుంచి జరుగుతుంది. నిన్న వాళ్ళ మార్వాడి యూనియన్ కాడికి కూడా పోతే వాళ్ళు కూడా ఇర్రెగ్యులర్ రెస్పాన్స్ ఇచ్చినారు. ఏంది ఈ సమస్య మాకు? నంద్యాల ప్రజలకైనా ఈ సమస్య? ప్రొద్దుటూరులో ఉన్నది ఇది.
వాళ్ళు వచ్చి ఇక్కడ పదివేలు రెంట్ ఉన్నారే, ఇరవై ఐదు వేలు ముప్పై ఐదు వేలు రెంట్ అని చెప్తారు. వాళ్ళకి లక్షలు లక్షలు ఇస్తారు. వాడు ఎన్నో అయిపోయి ఇతని ఇక్కడున్న షాప్ అతనే సుగుణ్ శారీస్ లో పాటారంట, అరవై లక్షలు పోగొట్టుకున్నా.
ఆ షాప్ ఇప్పుడు మూసింది.
ఆ షాప్ ఇప్పుడు మూసింది. ఎలక్ట్రిక్ షాప్ చేసినా అన్నాడు, ఆయననే నిన్న ఒప్పుకున్నాడు. నేను ఎలక్ట్రీషియన్ చేసినా, శానిటరీ చేసినా, శారీస్ చేసినా, ఇవన్నీ చెప్పినారు. అన్ని దానిలలో లాస్ అయినా అంటే అన్ని దానిలలో లాస్ అయితే మా దానిలోకి వచ్చి ఇంతమందిని లాస్ చేస్తావా నువ్వు? దీన్ని అయితే మా మొబైల్ అసోసియేషన్ నుంచి ఖండిస్తున్నా, ఖచ్చితంగా అయితే ఖండిస్తున్నా. మాకు రెండు వందల మంది కడుపు కొట్టకూడదు. ఎంతమంది మీరు ఎవరన్నా రావాలనుకుంటే అన్ని యూనియన్లు వస్తాయి.
ఒక్క యూనియన్ కాదు, అన్ని యూనియన్లు సఫర్ అవుతున్నది ఇవాళ.
ఇప్పుడు అన్ని యూనియన్లు సఫర్ అయ్యి వస్తున్నాయి, అన్ని యూనియన్లు వస్తాయి. ఇప్పుడు నేను ఒకరిని కష్టపడ్డాం కాదు, ఆ రోజుల్లో విజయ్ కుమార్ అన్న చేసినాడు, ఆపినారు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు మొదలవుతుంది మీది? అంటే మీరు లాస్ అయితే మీకు డబ్బులు పుడతాయారా? ఇక్కడ మేము ఇక్కడనే ఒకటి మాకే డబ్బులు పుట్టడంలా. మీరు వచ్చి డూప్లికేట్ వస్తువులు అమ్మి అన్ని అమ్మి మీరేమో యాభైకి ఇరవైకి చేసుకుంటారు. మేము ఇంతమంది నష్టం పోవాలా? ఎంతమంది? రెండు వందల కుటుంబాలు అంటే ఇంటికి ఐదు ఓట్లు ఉంటాయి, పదివేల ఓట్లు మొత్తం ఈజీగా ఉంటాయి.
కొత్త వాళ్ళు వద్దంటున్నాం మనం, కొత్త వాళ్ళు వద్దంటున్నాం.
కొత్తోళ్ళు వద్దు, ఉన్నోళ్ళు చాలు మాకు, ఉన్నోళ్ళు చాలు, కొత్తోళ్ళు వద్దు. కొత్తోళ్ళు రావాలంటే ఏ దాంట్లో రావాలనుకుంటారో ఆ యూనియన్ కాడికి పోవాలి, ఆ యూనియన్ ప్రెసిడెంట్ తో మాట్లాడాలి. ఇదైతే కన్ఫామ్ గా చెప్తున్నా, మా రెండు వందల మంది కడుపు కొట్టే వాళ్ళు వద్దు. పాతోళ్ళు ఉన్నారు, వాళ్ళను మేము ఒప్పుకుంటున్నాము, మేము దగ్గరికి తీసుకుంటున్నాం, వాళ్ళకన్నా వ్యాపారం చేస్తున్నాము, ఉన్న కాడికి చాలు, కొత్తోళ్ళు మాకు వద్దు. నేనైతే దీనికి మేము ఎంత దూరం కలెక్టర్ కాడికైనా పోనీకి రెడీగా ఉన్నాము. నేను నా ఇంటి నా ఇంటి కోసం కాదు, నా ఇంటి కోసం కాదు నేను కష్టపడేది, మేము అందరి కోసం కష్టపడుతున్నాం.
మార్వాడిని.